నమస్తే, welcome to AV foodies. ఈరోజు వీడియోలో పండగల పూట చేసుకునే కమ్మనైన ప్రసాదం కొబ్బరన్నాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, తక్కువ టైంలో చేసుకోవచ్చు. అలాగే సింపుల్గా చేసుకునే ప్రసాదం రెసిపీ ఇది. ఇంకా లేట్ చేయకుండా కొబ్బరన్నాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. నేనైతే 2 గ్లాసెస్ రైస్ని తీసుకొని వాష్ చేసుకొని ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ని వేసుకొని రైస్ని ఉడికించి పెట్టుకోండి. రైస్ ఉడికిన తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంత రైస్ని తీసుకొని ఉండలు లేకుండా పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ పల్లీలు, 5-6 జీడిపప్పులు, 1 టీ స్పూన్ మినపగుళ్ళను వేసుకొని కొద్దిగా ఫ్రై చేయండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, 2-3 పచ్చిమిర్చి వేసి మరికొద్దిసేపు ఫ్రై చేయండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మిరియాలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేయండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. కొబ్బరిలోని పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, కొద్దిగా ఇంగువను వేసుకొని ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా రైస్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ మిక్స్ చేసుకొని ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే అండి, కమ్మనైన కొబ్బరన్నం రెడీ. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇది అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.